మన కంపెనీలో అంటే మన qlife కంపెనీలో క్వాంటమ్స్లో మనం ఈ real estate future buildings layout చక్కగా బిజినెస్ అవుతుంది. ఇవి ఇంకా విస్తృతం చేస్తున్నాను, దాంట్లో ఒక కొత్తదనాన్ని తీసుకొస్తున్నాను. ఇంతకుముందు ఎవరు చేయని ఒక కొత్తదనాన్ని, అంటే చేసినట్టు ఉన్నా మనం చేసినట్టు ఉండదు, మన ప్రొడక్ట్ ఉండదు ఆ దగ్గర, అంత గొప్పదాన్ని తీసుకొస్తున్నాను. దానికే ఇప్పుడు ఈ వీల్ బుక్ చేసుకున్న వాళ్ళు ఆ మీటింగ్ రావచ్చు అని చెప్పాను. 5 మ్యాట్రిక్స్ చేసి మీరు ఒక సైట్ తీసుకోవడం చేసి ఎవరు విన్నారో వాళ్ళు రావచ్చు. అలాగే 5 5 5 5 20 చేసి మన తాలూకా హోమ్ మార్ట్ తీసుకున్న వాళ్ళు, పొందిన వాళ్ళు కూడా రావచ్చు. ఈ సేల్ చేసిన సైట్ సేల్ చేసిన వాళ్ళు కూడా రావచ్చు. ఇలాగా వీళ్ళ దగ్గర నుంచి మనం విన్నర్స్ని మాత్రమే కలిపి మీటింగ్ పెడుతున్నాం. ఆ మీటింగ్లోకి వీళ్ళు మాత్రమే రావాలి. అది మంచి మీటింగ్ పెడతాం దాన్ని. అదే నేను చెప్పాను కదా, నెక్స్ట్ మళ్ళీ మనకు వచ్చేది 7వ నెల 15, కానీ ఈ లోపుని దీనికి సంబంధించి ఇంకో మీటింగ్ పెడుతున్నాను. అయితే మన వెహికల్స్ ఇక్కడ బళ్ళు ఎవరైతే సైట్ అమ్ముతున్నారో అమ్మిన వాడికి ఒక వెహికల్ డౌన్ పేమెంట్ ఇస్తున్నాం, కొన్న వాళ్ళకి ఒక వెహికల్ డౌన్ పేమెంట్ ఇస్తున్నాం. 6 కానీ మళ్ళీ వాళ్ళు సేల్ చేస్తే నో ఈఎంఐ. ఈఎంఐ నాకు సంబంధం లేదు, ఈఎంఐ నేను ఇవ్వను. ఆ డౌన్ పేమెంట్ ఇస్తాను, నచ్చితే కొనుక్కోవచ్చు లేదా డబ్బులు వాడేసుకోవచ్చు, తీసుకోవాలని రూల్ లేదు. కానీ మన బండి ఇన్ని కిలోమీటర్లు వస్తుంది కాబట్టి డెఫినెట్లీగా 90% తీసుకోవాల్సిందే. అంటే అలా అలా నచ్చేలాగే ఇచ్చాను అంతనా, కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటారు. ఈ సేల్ మొత్తం ఇక్కడ విన్ అయినా మనం వేరే రకంగా ఇచ్చినా, లేదా షోరూంలో ఇచ్చిన, బయట నువ్వు ఇవి బుక్ చేసుకుని ఇచ్చిన, ఇవన్నీ కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి షోరూములకే కనెక్ట్ చేస్తున్నాం. అంటే నేను గిఫ్ట్ ఇచ్చింది కూడా షోరూమ్కే. షోరూమ్ తీసుకున్న వారికి యాజ్ it ఈజ్గా వాళ్ళ ప్రాఫిట్ వాళ్ళకి వెళ్ళిపోవాలి. ఆయా ప్రాంతాల్లో గెలిచిన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. ఆ విధంగా దీన్ని తయారు చేశాను. ఓకే, దీనివల్ల మనకి ఇన్కమ్ పెరుగుద్ది, చాలా దారుణంగా పెరుగుద్ది. ఇప్పుడు నేను ఇంకా మీకు కమిషన్స్ ఫుల్గా షో చేయలేదు, ఇప్పుడు నేను చేస్తాను. ఇప్పుడు ఇవి ఇచ్చేసిన తర్వాత చూడండి ఎలా ఉంటుంది. మీకు ఇంతవరకు ఇంత కమిషన్ మేము చూడలేదురా బాబు అనేటట్టుగా ఉంటుంది. One day by day, day by day, day by day పెరిగిపోద్ది అనమాట. ఓకే,
qlife అనేది బీసీటీ కాయిన్ని యూటిలిటీలో తీసుకెళ్లేటువంటి ఒక ప్లాట్ఫామ్. దానితో మీకు సంబంధం లేదు. మీరు హ్యాపీగా మీ కాయిన్ని ఆ ప్లాట్ఫామ్ తాలూకా ఎంట్రీ ఎలాగనేది నేను చెప్పేస్తాను, దాంట్లో మీరు చేసుకోండి.
ఇక్కడ kibho వాళ్ళు ఎవరైనా సరే ప్రత్యేకించి నేను ఎవరిని ఆహ్వానించడం లేదు. అలాగే ప్రత్యేకించి చేసిన వాళ్ళు ఎవరైనా చేసుకుంటే నేను వద్దని చెప్పాను. కానీ మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళే మరి అప్పుడు మనం చేసినప్పుడు మనం కావాలి, ఇప్పుడు మనం అవసరం లేదు, బయట కమ్యూనిటీ నుంచి తీసుకొస్తున్నారు అని ఆలోచిస్తున్నందుకు అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాను. అంటే కరెక్ట్ కాదంటే అది చెప్పడం కరెక్ట్ కాదు అని చెప్పిన దాని గురించి అనట్లేదు. ఇక్కడ మీరు ఇందులోకి రావద్దు అని నేను అనడం కాదు, మీకు నచ్చితే రండి, దానికి ఎవరిని బాధ్యులు చేయకండి. పలానా వ్యక్తి చెప్పినందువల్ల దీంట్లోకి వచ్చాను, పలానా కారణం మీద నేను క్యూ లైఫ్లోకి వచ్చాను, లేకపోతే అందులోకి వచ్చి ఉండేవాడిని కాదు అని ఎప్పుడైనా భవిష్యత్తులో అనకుండా మీరు ఉండాలి. మీకు మనస్ఫూర్తిగా నచ్చింది అంటే రండి. అది కూడా డబ్బులు వచ్చే దాంట్లోనూ మనల్ని వద్దంటున్నారు అని అనుకుంటే మీరు రండి, లేకపోతే మీరు అస్సలు రావద్దు. మీ కాయిన్ యూటిలిటీని మీరు చేసుకోండి. అలాగే క్యూ లైఫ్లో రకరకాల ప్రాజెక్టులు పెట్టాను. ఆ ప్రాజెక్టులు మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఇప్పుడు దేశంలో ప్రపంచంలో ఏదైనా ఒక ప్లాన్ వచ్చిందంటే ఆ ప్లాను అందరికీ నచ్చేది. కొంతమందికి బాగా నచ్చుద్ది, కొంతమందికి అస్సలు నచ్చదు, కొంతమందికి పర్వాలేదు అనుకుని వెళ్తారు. అంతేగాని మొత్తం 140 కోట్ల మంది వెళ్ళి ఏ ప్లాన్లోనూ కూడా, ఏ కాన్సెప్ట్లో కూడా, ఏ బిజినెస్ కూడా ఎంట్రీ ఉండదు. నచ్చితే వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. ఒకటికి ఎంతో బాగా నచ్చింది, ఒకటికి అస్సలు నచ్చదు. కాబట్టి ఇప్పుడు నేను చేసే క్యూ లైఫ్లో కూడా నా ఫస్ట్ ఆప్షన్, మీకు ఫస్ట్ నేను చెప్పే ఆప్షన్ రావద్దు, అస్సలు రావద్దు. సెకండ్ ఆప్షన్, నచ్చితే మీరు రండి, అది పూర్తి తెలుసుకుని, నచ్చకపోతే అస్సలు రావద్దు. థర్డ్ ఆప్షన్, ఇందులో ఉన్న ప్రొడక్ట్లు కానీ ప్రాజెక్టులతో కానీ మీకు సంబంధం లేదు, మీ యూటిలిటీ వెళ్తుంది అంతే. ఇక్కడ దీని గురించి మీకు ఒక ప్రోడక్ట్ నచ్చలేదు, ఇందులోనూ ఒక షాంపూ నచ్చలేదు, మన హోమ్ మార్ట్లో పెట్టింది, లేకపోతే సబ్బు నచ్చలేదు, వదిలేయండి. దాని గురించి మనం ఎటువంటి వాదన వద్దు. లేకపోతే ఒక బండి నచ్చలేదు, ఈ బండి నాకు నచ్చలేదు, దీని మైలేజ్ నచ్చలేదు, వదిలేయండి దాన్ని. లేకపోతే నేను ఫ్యూచర్ బిల్డింగ్ లేఅవుట్స్ అని వేస్తున్నాను. అది కూడా మిగతా 2 ప్రాజెక్టుల మాదిరిగానే దేశం మొత్తం వేస్తున్నాను. అంటే ఒకేసారి ఇదేం కదా, అంచెలంచెలుగా అంచెలంచెలుగా తీసుకుని వెళ్తాను. పొద్దున్న ఆల్రెడీ మాట్లాడాను. అది దాని గురించి కొంతమంది కొన్ని డౌట్స్ వేస్తున్నారు, అది ఎలాగవుతుంది, ఇలాగవుతుందా, అలాగవుతుందా అని. దాని క్లారిఫికేషను నేను 12 తారీఖు లేదా 13 తారీఖు మీకు ఇస్తాను. నేను చెప్పిన వాటిని మీకు నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. అడిగి అది బాగుంది అని అంటే మీకు నచ్చితే కొనుక్కోండి, నచ్చలేదు వాళ్ళు ఎవరో మీకు ఎవరైతే అడిగారో వాళ్ళు వద్దన్నారు, ఆగిపోండి. ఎందుకంటే నేను జరుగుతున్నటువంటి విధానాన్ని ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక పాత పద్ధతిని కొత్త విధానాలతో ముందు తీసుకొచ్చాను. ఇది నేను తెచ్చిందేమి కొత్తది కాదు, పాతదే, కొత్తది అస్సలు కాదు. ఇప్పుడు మనం రకరకాలుగా చేస్తుంటాం, రాగి మాల్ట్ అంటుంటాం. కానీ ఇది పాతకాలంలో మన తాతలు మనము తీసుకున్నటువంటి అంబలి, దాన్నే మనం రాగి మాల్ట్ అని ఎక్కువ డబ్బులు కొంటుంటాం. అలాగే రైస్ సూప్ ఏదైనా హోటల్లోకి వెళ్తే దానికి 100, 150, 200 అలా ఆ హోటల్ని బట్టి రేట్ వేసి మనకి ఇస్తాడు. అదేంటి? చిక్కటి గంజి. మనం ఇది వరకు తాగిన గంజి అన్నం, చల్ది అన్నం అని చెప్తాం కదా, అవే కొంచెం దాన్ని రూపురేఖలను మార్చి దాన్ని ఇస్తారు. కాబట్టి మనం ఇప్పుడు అలాంటిదే ఇది కూడా. పాత పద్ధతి ఇప్పుడు నడుస్తుంది. ఆ నడిచిన పద్ధతినే నేను దీంట్లో తీసుకొచ్చాను. అది ఎవరికి నచ్చిందో వాళ్ళు పూర్తిగా తెలుసుకోండి. లేకపోతే నేను రేపు 12 వదిలేస్తే 13 నెలగా మీకు దీని మీద ఒక క్లారిఫికేషన్కి ఒక ఆడియో లేదా ఒక వీడియో పెడతాను, దాన్ని చూడండి. నచ్చితే చేయండి, తీసుకోండి, లేదంటే వద్దు. ఎందుకు అంటే మన కాయిన్స్ యూటిలిటీలో వెళ్ళిపోవడమే మనకు కావాలి, ఇది కిబోలో ఉన్న వాళ్ళకి. తర్వాత క్యూ లైఫ్లో జరిగే విషయాలు దాన్ని మీరు పట్టించుకోవద్దు. చేస్తున్న వాళ్ళు పట్టించుకోండి, చేయని వాళ్ళు వదిలేయండి దాన్ని. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనకి నచ్చనివి చాలా ఉన్నాయి.
అలాగే మీరు గమనించండి, పని చేసినందుకు ఒక రకమైన ఇన్కము, పని చేయకపోయినా ఒక రకమైన ఇన్కమ్. పని చేసిన వాళ్ళని మీరు జాయిన్ చేస్తే ఒక రకం ఇన్కము, పని చేయని వారిని కూడా జాయిన్ చేస్తే ఇంకో రకం ఇన్కమ్. మీకు ఆదాయం పెంచడంలో కొత్త నూతన పద్ధతులు తీసుకొచ్చాను. ఇది స్టార్టింగ్ కాబట్టి మీకు ఇంకా కొత్త కాబట్టి ఇది నేను అన్ని రకాలని ప్రజెంట్ చేయలేదు కాబట్టి మీకు ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. బేస్మెంట్ వర్క్ చేస్తున్నాను, ఆ బేస్మెంట్ వర్క్ గట్టిగా చేస్తున్నాను. అందువల్ల ఈరోజు నేను మళ్ళా మరికొన్ని విషయాల్ని ఈ సాఫ్ట్వేర్ విషయం కానీ, అలాగే మన ఎంపీపీ అంటే ఈ బల్బు బుక్ చేసుకుంటే మనకి ఏమొస్తుంది, బండి తీసుకుంటే ఏమొస్తుంది, దాని మీద ఎలాంటి గిఫ్ట్లు వస్తాయి, ఎలాంటి కమిషన్ వస్తుంది అనే దాన్ని నేను ఈరోజు ఇస్తాను. ఇన్ని రకాలుగా వెళ్తున్నాం కాబట్టి ఈ వెహికల్స్ని కొనడానికి ఒక టీము, ఇక్కడ మళ్ళీ దాన్ని అవుట్సోర్సింగ్లో దాన్ని మళ్ళీ చేయడానికి, అసెంబ్లీ చేయడానికి, ఆ వైరింగ్ అంతా మార్చడానికి ఇలా మళ్ళీ అవుట్సోర్సింగ్ ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అందుకే జిల్లాకి ఒక్కటే ఇద్దాం మనం. ఇప్పుడు మీరు బండి కొనాలనుకున్నారు, అది షోరూమ్ తీసుకోవాలనుకున్నారు, దానికి ఒక డిపార్ట్మెంటు తీసాను, అదే మీకు ఈరోజు వీడియోలు పంపిస్తాను. దాంట్లో ముగ్గురిని పెట్టాను. సైట్ కొనాలనుకున్నారు, బండి కొనాలనుకున్నా, బండి బుక్ చేయాలనుకున్నా, షోరూమ్ పెట్టాలనుకున్నా ఆ ఈవీకి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళతో మీరు మాట్లాడొచ్చు, ఫోన్ నెంబర్ ఇస్తాను. రెండు, మీరు ఇది హోమ్ మార్ట్ తీసుకోవాలనుకోండి, దానికి ముగ్గురిని ఏర్పాటు చేశాను. ఇంకా ఇది అలాగే ప్రతి జిల్లాలో వీళ్ళు ఇంకా పెరుగుతారు, వస్తూనే ఉంటారు. మీలో నుంచే వాళ్ళందరూ ఉంటారు, మీలోనే ఉన్నారు. మీరు ఎవరైతే మంచి వర్క్ వాళ్ళ తాలూకా ప్రతిభను చూపించారో వాళ్ళందరినీ ఎంపిక చేసి అందులో ప్రతిభావంతులు తీసుకున్న ఆ అవకాశం వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి మన కంపెనీ కల్పిస్తుంది. ఆ డిపార్ట్మెంట్లో ముగ్గురు ఉన్నారు. అది నేను ఇప్పుడు వీడియోలు పెడుతున్నాను ఈరోజు. అందులో మీరు చూసి వాళ్ళకి మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టి వాట్సాప్లో పెట్టి ఆ దగ్గర నుంచి ఆ వివరణ పొందండి. అలాగే ఈ ఫ్యూచర్ బిల్డింగ్స్ సంబంధించిన వాళ్ళు ఇద్దరిని పెట్టాం, ఇద్దరికి అవకాశం తీసుకున్నారు. వారికి ఇలా తీసుకున్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళ వీడియోలు ఇస్తాను. దీంట్లో ఎవరైతే అది తీసుకున్నారో ఈ బిల్డింగ్ సంబంధించి, I mean real estate సంబంధించి వాళ్ళని మీరు అడిగి తెలుసుకోవడానికి వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇస్తాను. అంటే డిపార్ట్మెంట్లు అన్నీ సపరేట్ సపరేట్ చేస్తాను. ఇంకా మనకి ఏమున్నాయి అట్లా అన్నింటికి చాలామంది పడతారు, జిల్లా వైజ్గా పడతారు మనకి, ఇండియా వైజ్గా పడతారు మనకి. కాబట్టి ఇక్కడ ఏమి వర్క్ చేసినోడికి మంచి అవకాశం, సరిగా చేయలేదు ఇనఫ్, మరొకరు ఆ ప్లేస్లోకి వస్తారు. అంత చేసినంత వరకు పూర్తి బాధ్యతలు వాళ్ళే తీసుకుంటారు. కాబట్టి ఈ విధంగా నేను ఇప్పుడు డెవలప్ చేసుకెళ్తున్నాను. కాబట్టి అవన్నీ సక్రమంగా వాడుకొని అద్భుతంగా మీరు రాణించాలి.
Good morning daddies, good morning. ఈ రోజుతో కాయిన్స్ అకౌంట్స్లోకి వేయడం కంప్లీట్ అయిపోయింది. మీ కాయిన్స్ కరెక్ట్గా వచ్చే లేదో చాలా వరకు చూసుకున్నారు. ఇంకా అడపదడప కొన్ని వినబడుతున్నాయి, దానికి చెప్తే వాళ్ళు చూసుకుంటున్నారు. సో ఇవాళతో ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, what next? Next ఈ కాయిన్స్ అన్నీ మీ తాలూకు అకౌంట్స్లోకి, అదే ట్రస్ట్ వ్యాలెట్లోకి మీరు పంపించుకోవాలి. ఆ తర్వాత వాటిని క్యూ లైఫ్లో యూటిలిటీకి మళ్ళీ మీరు వాడుకోవడానికి ఆ ప్రొవిజన్ నేను ఇవ్వాలి. ఇంతే మిగిలింది. ఈ రెండు పనులు కంప్లీట్ అయిపోతే, అంటే వస్తున్న వాళ్ళందరినీ కంటిన్యూషన్ యూటిలిటీలో పెట్టేస్తాం. అందరూ వచ్చే వరకు ఉండాలి, ఇంకా ఆ సిస్టమ్ ఏం లేదు. అందరూ రావాలి అలాగేం లేదు. ఒక్కడొచ్చారా ఒక్కరి పెట్టో, 100 మంది వచ్చారా పెట్టో, 1,00,000 మంది వచ్చారా పెట్టో, ఎంతమంది వస్తే అంతమంది యూటిలిటీ పట్టుకెళ్ళిపోదాం. ఇంకా నెక్స్ట్ ఇంక మన దగ్గర ఉన్నటువంటి కొన్ని అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో, నీకు నువ్వుతాడు ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ చెప్పాను కదా. వీళ్ళకి నేను ఏ ఉద్దేశంతో, ఏ ఆశయంతో నేను వాళ్ళకి అకౌంట్స్ ఇచ్చానో ఆ అకౌంట్స్కి నా ఆశయం నెరవేరేలా ప్రయత్నిస్తున్నాను. దాన్ని కూడా మనం తగ్గించాల్సిన అవసరం లేదు. నా ఆశయం నెరవేరాలి. నేను వాళ్ళ కోసం ఏం చేద్దాం అనుకున్నానో అది జరగాలి. దానికోసం నేను ట్రై చేస్తాను. అయిపోద్ది, అయిపోద్ది అంతే. నెక్స్ట్ ఇంకా మిగిలిన మన అకౌంట్స్ హోల్డర్ అందరూ ముందు కాయిన్స్ అన్నీని నేను ఇప్పుడు ఆ లింక్ని, అంటే మీ తాలూకు ట్రస్ట్ వ్యాలెట్ దాన్ని పెట్టుకోవడానికి రేపటి నుంచి ఆ ప్రొవిజన్ చేయమని చెప్పాను. అంటే ఈ పనులన్నీ చేస్తున్నప్పుడు ఇంకా అవేం చేయడానికి అవ్వదు, అందుకోసం అన్నమాట. అది చేసేసిన తర్వాత ఈ లోగానే మన తాలూకా మైనిట్స్లోకి ఈ కాయిన్స్ ప్రవాహాన్ని పట్టుకెళ్ళేలాగా, మైనిట్స్ సారీ qlife ఈ ప్రవాహాన్ని, యూటిలిటీ ప్రవాహాన్ని అటు పట్టుకెళ్ళేలాగా, దాంట్లో మనకు అయ్యేలాగా ఈలోగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసేద్దాం, పూర్తి చేసేద్దాం అంతే. అక్కడి నుంచి కంటిన్యూ అయిపోద్ది. మీ ఇన్కమ్స్ అన్నీ కూడా అద్దరిపోయేలా చేసేస్తాం. అంటే మీరు కాయిన్స్ అమ్ముకుంటారు, అది మీ ఇన్కమ్. యూటిలిటీలో వాడుకుంటూ మిగతా వర్క్లన్నీ చేస్తారు, అది qlife వాళ్ళ ఇన్కమ్. హ్యాపీగా ముందుకెళ్ళిపోదాం. చిన్న చిత్కా కష్టాలు ఏ వచ్చినా సరే అధిగమించడానికి అందరం ఉన్నాం కదా, చేసేద్దాం. అంతవరకు రాని నేను ఒక్కడినే అడ్డుపడతాను, నేను ఒక్కడనే మొత్తం తీసుకెళ్తాను. ఏం పర్లేదు, ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా, ఎంత కష్టమైనా, ఎన్ని ఇబ్బందులైనా సరే పడ్డాను, పడుతున్నాను, పడతాను కూడా భవిష్యత్తు అంతాను. ఎందుకంటే మాట దాని వెనుకున్నటువంటి నా ఆశయం, ఆ ఆశయంలో ఇమిడిపోయి ఉన్నటువంటి మీ ఆశలు. కాబట్టి మనం ఈ పనిని దిగ్విజయంగా ఈ పార్ట్ కంప్లీట్ చేస్తాం ఈరోజుతో, రేపటి నుంచే పని చేసేద్దాం. Okay daddies, okay. అలాగే మరొక విషయం ఏంటంటే, రేపటి నుండి మన WS వగేరాలో ఉన్న లిస్ట్ని తీస్తున్నాను. ఆ లిస్ట్ కొంత వచ్చేసింది ఈసరికే. దాన్ని ఏ పద్ధతిలో ఇవ్వాలి, ఎందుకంటే వెబ్సైట్ క్లోజ్ అయిపోద్ది కాబట్టి. ఇంతకుముందు మనం ఎలాగ ఇచ్చినా వెబ్సైట్ రన్ అయ్యేది కాబట్టి దాంట్లో నేను ఉంటే బ్యాలెన్స్ చూసుకునేవారు. ఇప్పుడు వెబ్సైట్ ఇంకా క్లోజ్ చేయాలి, అది నాకు లక్షల రూపాయలు నెలకి మెయింటెనెన్స్, దాని ఉపయోగం కూడా ఇక మీదట ఉండదు. అందుకోసం దాని మీద ఆ పేమెంట్స్ ఎలాగిస్తాను అనేది రేపు నేను ప్రకటిస్తాను. కంటిన్యూ అయిపోతుంది. మనకు 5 రకాల పేమెంట్ ఉండిపోయి కాబట్టి 5 వరుసగా 1 by 1 ఒక పద్ధతిలో, ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ వెళ్ళిపోదాం. సేమ్ టైం ఈ డెవలప్మెంట్ కూడా చేసుకుంటూ వెళ్ళిపోదాం. మనం ఇచ్చిన మాటల్లో మిగిలిపోయి ఏమున్నాయి అవన్నీ నేను మళ్ళీ వెతుక్కుంటున్నాను. ఈ బండికి కారుకి వగేరాలు ఇచ్చినవన్నీ కూడా అలాగే మీకు వచ్చేటట్టుగా రకరకాల ఈ ప్రోడక్ట్లో మన దగ్గర ఉన్న నోట్లో ప్లాన్ చేశాను. అవన్నీ కూడా మీకు అందిపోతాయి. Thank you, thank you very much.